లో ఉన్న ఒకే ఒక శక్తి గోమాత. ఆ గోమాత ఎంత పవిత్రమైందంటే, షణ్ముఖ శర్మ గారు చెబుతుంటే నేను విన్నానండి ఒకసారి. ఒక 10 గోవులు మీరు పెంచుతున్నారు అనుకోండి. గోవు దగ్గరికి మీరు వెళ్ళారు, ప్రొద్దున్న అవి మేతకెళ్తున్నాయి. యజమాని ఏం చేస్తాడు? దాని మీద చేయి పెట్టి నువ్వు విని పద పద అని పంపుతాడు. అది వెళ్తుంది ఎక్కడికండి? మేతకి. మాట్లాడరా? అన్ని నేనే మాట్లాడాలా? ఎక్కడికి వెళ్తుంది? మేతకి వెళ్ళింది. ఏమి తింటది అని చెప్పి రీసెర్చ్ చేసింది ఋషులందరూ. అది వచ్చుద్ది ఇంటికి, పాలు ఇస్తుంది రాగానే. ఆ పాలు యజమాని తాగితే తన రోగాలు తగ్గుతాయట. ఏమిటని రీసెర్చ్ చేస్తే, ప్రొద్దున్నే గోవులన్నీ తన గోశాల నుంచి లేదా గోవుల యొక్క గ్రాసానికి పోయేటప్పుడు అవి యజమాని ముట్టుకోగానే స్కాన్ చేస్తుందంట, ఈ యజమాని శరీరంలో ఏం లోపం ఉంది అని. దానికి సంబంధించినటువంటి గడ్డిని, ఆయుర్వేద మొక్కలను తిని వచ్చి పాలగా మార్చుకొని ఆ పాలను మాత్రమే ఇస్తుందట గోమాత. బా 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 బా. ఏమండి, మన మనసు అర్థం చేసుకొని అన్నం పెట్టే భార్యే లేదు. మన మనసు అర్థం చేసుకొని ఒక వస్తువు ఇంటికి తెచ్చి భార్యని తృప్తి పరుద్దామన్న భర్తే లేడు. భార్య ఏమో నాకేమి ఇచ్చావు అడుగుద్ది, మొగుడేమో నువ్వు నాకేమి ఇచ్చావు అంటారు. ఈ లోపల పిల్లలు వచ్చి మీ ఇద్దరు మాకేమి ఇచ్చారంటున్నారు. ఏమీ అడగకుండా ఇచ్చే గోమాతని మర్చిపోయామమ్మా. ఆయుష్నిస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాంటి గోవునంట స్పృశించి అది పొద్దున్నే గడ్డి పెట్టి సాయంత్రం ఇచ్చే పాలన గనక మీరు తాగగలిగితే మీ రోగాన్ని మాయం చేసి ఔషధ గుణ క్షీరం ఇస్తుందట. ఆహా, ఎంత గొప్ప సంస్కృతి గల జీవండి బాబా. అందుకే గోమాత దగ్గర పోండి రావు. గోవు పేడ అంటే మయము ఒక్క ఎండబెట్టి పిడకని రగల్చండి, ఆవుని వేసి ఒత్తి పెట్టి మీ ఇంట్లో నేర్చుకోవాలా. ప్రతి ఇంట్లో అల్లం మొదలు పెట్టండి, పసుపు మొదలు పెట్టండి, మిరియాలు మొదలు పెట్టండి, శొంఠి మొదలు పెట్టండి, వెల్లుల్లిపాయలు మొదలు పెట్టండి. మీ ఇంట్లోకి ఇంకొక మాట చెబుతా లాస్ట్, భలే ఉంటది ఇది. ఒక్క ఆవు పిడక పొద్దున్నే ముట్టించి చిన్న బౌల్లో పెట్టి ఇంట్లో పనులు చేసుకోండి. ఒక్క ఆవు పిడక ముట్టించండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.